పవన్ కళ్యాణ్ గారి మీద జాతీయ మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఆ కేసు కూడా రిజిస్టర్ చేసిండ్రు. డైరీ నంబరు రెండు ఇరవై మూడు వేల నూట యాభై నాలుగు ఆబ్లిక్ ఐఎన్ ఆబ్లిక్ రెండు రెండు వేల ఇరవై ఐదు దీని కింద నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే నిన్న దినాన ఒక విషయంపై అంటే ఇరవై ఒకటో తారీఖు ఎల్బీ స్టేడియంలో మరి ఓ ఏదో సినిమాది ఆ సినిమా ఈవెంట్కు మరి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి మరియు సినీ నటుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు దానికి వచ్చిండ్రు. దా ఆ సినిమా రావడం కాక అక్కడ ఆయన ఒక జాపనీస్ కటానా, ఆ కత్తి పేరు చాలా డేంజరస్ నైఫ్, ఆ నైఫ్ను ఆ కత్తిని తిప్పడం జరిగింది. దాంతోని దాంతోని అది ఆయన వెనక బాడీగార్డ్కు కొద్దిగా మిస్ అయిపోయే పరిస్థితి వచ్చింది. కానీ ఇక్కడ ఏంటంటే నేను చెప్పే పరిస్థితి ఏంటంటే ఈరోజు సేమ్ ఇదే ఇన్సిడెంట్ ఇదే ఇన్సిడెంట్ గతంలో ఒక మన గౌడ్ ఒక అబ్బాయి ఉప్పల్లో బర్త్డే చేసుకుండు. ఆ బర్త్డే సందర్భంగా ఆయన వాళ్ళు ఆ కత్తి తిప్పితే ఇంకో ఇది
ఎవరైనా బర్త్డే చేసుకుంటే కేక్ ను చిన్న సైజు చాకుతో కట్ చేస్తారు. కానీ ఈ యువకుడు మోతబరికి పోయి తల్వార్తో కేక్ కట్ చేశాడు. ఈ నిర్వాకమే అతడి పాలిట శాపంగా మారింది. హైదరాబాద్ ఉప్పల్ పరిధిలోని లక్ష్మారెడ్డి కాలనీలో ఉండే భరత్ గౌడ్ తన బర్త్డే వేడుకలను గ్రాండ్ గా జరుపుకునేందుకు ఏర్పాట్లు చేశాడు. ఒకటి రెండు కాదు, ఏకంగా ముప్పై రెండు కేజీల కేక్ తెప్పించాడు. ఫ్రెండ్స్ భరత్ గౌడ్ కు భారీ పూలదండ వేశారు. కేక్ ను తల్వార్తో భరత్ గౌడ్ కట్ చేశాడు. ఫ్రెండ్స్ విషెస్ చెప్పి ఆనందంతో కేకలు వేశారు. మరోవైపు భరత్ గౌడ్ చేతిలో తల్వార్ చూసి చుట్టుపక్కల వారు భయాందోళన చెందారు. చాటుగా ఫోటోలు తీసి రాచకొండ పోలీస్ కమిషనర్ కు పంపించారు. బర్త్డే బాయ్ భరత్ గౌడ్ అతడికి తల్వార్ అందించడంలో సహకరించిన శివ, రాజేశ్వర్ రెడ్డిలపై పోలీసులు కేసు నమోదు చేశారు. తల్వార్తో జనాలను భయభ్రాంతులకు గురిచేశారని ఆర్మ్ చట్టం కేసు పెట్టారు. భరత్ గౌడ్, రాజేశ్వర్ రెడ్డిలను అరెస్ట్ చేశారు. శివ పరారీలో ఉన్నాడు.
ఇదే ఆర్మ్స్ కేసు ఈ arms case nineteen fifty nine act కింద భరత్ గౌడ్ పైన మరియు ఆయన మిత్రుల పైన ఆ తల్వారు చూపించిండ్రని చెప్పేసి ఆ తల్వారు తిప్పిండ్రు. జనాలు స్థానిక పబ్లిక్ అక్కడ భయాందోళనకు గురైపోయినరు అని చెప్పి ఆయన మీద కేసు ఫైల్ చేసిండ్రు. మరి ఇక్కడ బాజాప్తా ఆయన తల్వారు తిప్పుతుంటే ఒక ఆయన కొంచెం తెగే పరిస్థితి ఉండే, మిస్ అయిపోయింది కొద్దిలా. మరి దానిపైన ఎటువంటి కేసు పెట్టాలి ఈరోజు? దాని మీద ఎందుకు ఎటువంటి కేసు పెట్టాలి? ఇంకొకసారి ఇది మనం చూస్తే కొద్దిలా మిస్ అయిపోతుంది చూడు.